నెక్స్ట్ జనరేషన్ GST ప్రచార కమిటీ ప్రెస్ మీట్కు ఇచ్చేసినటువంటి బీజేపీ జిల్లా నాయకులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, నమస్సుమాంజనాలు తెలియజేస్తూ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు 11 సంవత్సరాలు ప్రధానమంత్రిగా పరిపాలన దిగ్విజయంగా చేస్తూ భారతదేశాన్ని ఆర్థిక అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతూ దేశ ఆర్థిక పరిస్థితి కొద్దిగా మెరుగ్గా ఉందనే ఉద్దేశంతో మరి భారతదేశంలో నివసించే మధ్యతరగతి కుటుంబీకులైతేనేమి, రైతులైతేనేమి, పేదవాళ్ళైతేనేమి, అదేవిధంగా చాలామంది కుటుంబాలకు మేలు జరగాలనే ఒక గొప్ప సంకల్పంతో ఈ యొక్క జిఎస్టిని 4 స్లాబులుగా ఉన్న జిఎస్టిని దాన్ని 2 స్లాబులుగా కుదిస్తూ 28% ఉన్న జిఎస్టిని 18% చేస్తూ, 18% ఉన్న జిఎస్టిని 5% చేస్తూ, 5% ఉన్న 12% ఉన్న జిఎస్టిని 0%కు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క GST వల్ల గృహాల్లో అంటే ఒక మధ్యతరగతి కుటుంబం ఉన్నదంటే వారి ఇళ్లల్లో పప్పు దినుసులు కానీ, నిత్యావసర సరుకులు కానీ, ఒక టీవీ కొనుక్కోవాలన్నా కానీ, అదేవిధంగా విద్యార్థులకు పుస్తకాలు కొనియాలన్నా కానీ, పెన్సిళ్ళు కానీ, పెన్నులు కానీ, సుగంధ ద్రవ్యాలు కానీ, ఇలాంటి ప్రతి వస్తువు మీద కూడా భారత ప్రధానమంత్రి మధ్యతరగతి కుటుంబాలను తన దృష్టిలో ఉంచుకొని మరి జిఎస్టీని తగ్గించడం జరిగింది. ఈరోజు ఒక రైతు తన ఒక ట్రాక్టర్ కొనాలనంటే ఒక ట్రాక్టర్ పైన 28% ఉన్న జిఎస్టీని మరి దాన్ని 18%కి తీసుకొచ్చి ఒక ట్రాక్టర్ పైన 1,00,000 నుంచి 1,20,000 రూపాయలు మరి ఈ నెల 22 తారీఖు నుంచి GST అమల్లోకి రాగానే 1,00,000 నుంచి 1,20,000 రూపాయలు తగ్గిస్తుంది. అదేవిధంగా ఒక ముఖ్య మధ్యతరగతి కుటుంబంలో ఒక కారు కొనుక్కోవాలని అంటే మరి ఇంతకుముందు 10 లక్షలు ఉన్న కారు మరి ఇప్పుడు 9 లక్షలకి GST తగ్గించడం వల్ల 9 లక్షలకు రావడం జరుగుతుంది. అదేవిధంగా స్కూల్ విద్యార్థులైతేనేమి, స్కూళ్ళలో చదువుకునే విద్యార్థులకు పుస్తకాలు కానీ, పెన్సిళ్ళు కానీ, పెన్నులు కానీ ఇవన్నిటి కూడా రేట్లు గణనీయంగా తగ్గినాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వస్తువులపైన.